సంగారెడ్డి జిల్లా సదాశివపేట్ పట్టణ మరియు మండల ప్రభుత్వ పాఠశాల బడిబాట కార్యక్రమంలో నేడు జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి పాల్గొన్నారు. ప్రభుత్వ పాఠశాలలలో విద్యార్థుల సంఖ్యను పెంచడానికి ప్రభుత్వం బడిబాట కార్యక్రమాన్ని నిర్వహిస్తుందని జిల్లా కలెక్టర్ అన్నారు. మంగళవారం నాడు సదాశివపేట్ పట్టణంలోని పిఎస్ఎంఎల్ కాలనీ ప్రభుత్వ పాఠశాలను, కోనాపూర్ గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలను ఆమె తనిఖీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి మాట్లాడుతూ బడిబాట కార్యక్రమం విజయవంతం చేయడానికి ఉపాధ్యాయులు, అధికారులు, ప్రజాప్రతినిధులు చిత్తశుద్ధితో పనిచేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి Venkateswarlu, M E O Venkata Narasimhulu, municipal commissioner Uma, మండల అధికారులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
కల్పన మేడం. Okay madam. Madam
primary ఏ వార్డులో
అవును. శ్రీకాంత్.
ఎంత ఉన్నారు స్ట్రెంత్ ఇక్కడ? ఎయిటీ. ఇప్పుడు అంగన్వాడీ నుంచి ఎంతమందిని తీసుకురావాలి మీరు?
పది మంది వచ్చారు మేడం, పన్నెండు మంది రాలేదు.
ఆ, మరి ఆ పన్నెండు మంది
ఇంకా రాలేదు మేడం.
మరి మీరు తీసుకురావాలి కదా, ఎప్పుడు తిరుగుతున్నారా?
పది మంది చేస్తే
మరి జేపీ స్కూల్ జాయిన్ స్టార్టింగ్ కదా, మరి ఇమీడియట్గా మీరు జాయిన్ చేయించాలి. ఎంతమంది టీచర్లు ఉన్నారు? ఇద్దరు ఉన్నారు. ఓకే, ఇంకొక టీచర్ ఎవరున్నారు? మిగతా వాళ్ళంతా?
నేను అంగన్వాడీ టీచర్ మేడం, అంగన్వాడీ టీచర్. ఆమె ఏఐపిసి చైర్మన్ మేడం. అమ్మ చైర్మన్.
ఓకే, మరి ఇక్కడ వర్క్స్ ఏమైనా చేశారా?
చేపించిన మేడం.
ఏం చేశారు వర్క్స్?
ఇక్కడ ఫ్లోరింగ్ పైన ఫ్లోరింగ్ చేయించిన, బండలు మార్పించిన, విండోస్ చేయించిన, బాత్రూమ్ వాష్రూమ్ లేకుండా మొత్తం వాష్రూమ్ కట్టించిన, మళ్ళీ మూరం వేయించినట్టు
ఓకే ఓకే.
కరెంటు కూడా, ఎలక్ట్రిసిటీ
కరెంటు ఎలా ఫ్యాన్స్ పెట్టించినాం.
ఎన్ని క్లాస్ రూమ్స్ ఉన్నాయి?
రెండు రెండు.
అదేంటిది?
అది రిపేర్.
అది రిపేరింగ్.
బస్తీ దవాఖానా.
అయితే ఇది కొంచెం ఇది రిపేర్ కొంచెం కాంపౌండ్ వాల్ ఒకటి, గేట్ ఒకటి మేడం. ఇక్కడ కాంపౌండ్ వాల్ కాంపౌండ్ వాల్ గేట్ అయితే అయింది.
ఇక్కడ
ఏంటి primary school?
Primary school, high school ఒక క్యాంపస్ ఉన్న వాటికి బడిబాటలో శాంక్షన్ చేశాము. అందుకని ఇది చేయలేము అని చెప్పారు మేడం. కాకపోతే చాలా నెసెసిటీ ఉంది మేడం.
బడిబాట శాంక్షన్ ఏ ఊరు?
అప్పుడు మేడం మన ఊరు మన ఊరు మనబడి madam.
మన ఊరు మన బడి కింద primary school sanction అయింది.
Okay okay.
Compound wall sanction, compound wall చేసిన టాయిలెట్స్ చేస్తాం. ఇది జెడ్పిహెచ్ఎస్ స్కూల్ ఏమైందంటే సెకండ్ ఫేజ్లో పెట్టారు.
అవునవును, సెకండ్ ఫేజ్లో
తర్వాత అప్పుడు ఉన్న మినిస్టర్ హరీష్ రావు గారు కూడా చెప్పినాం మేడం, ఇప్పుడు నెక్స్ట్ సెకండ్ ఫేజ్లో పెడతామని చెప్పారు.
ఓకే.
మా విలేజ్ కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ విజిట్ చేసింది. రెండు మూడు టైంలో కలెక్టర్ గారు ఐదు సార్లు వచ్చారు విలేజ్, హరీష్ రావు గారు ఒకసారి వచ్చారు, జడ్పీ చైర్మన్ వచ్చింది, ఎమ్మెల్యే గారు ఉన్నాయి.
సౌండ్ వస్తుంది బాగా, కొంచెం ఇదైనా.
స్లోగా
అంటే ఒక క్లాస్ మీద క్లాస్ లేదని చెప్పేసి పక్కకి ఏదైనా న్యూసెన్స్.
మాకు ఇక్కడనే చిన్న రిక్వెస్ట్ సమీపాన రెండు మూడు ఫ్యాక్టరీస్ ఉన్నాయి. మా విలేజ్ ఒక ఫ్యాక్టరీ ఉంది, అన్ని కంప్లీట్ అయినాయి. రెండు సార్లు ఉత్తమ అవార్డు కూడా వచ్చింది గ్రామ పంచాయతీ.
తొందరగా కట్టకపోవడం వల్ల ప్రాబ్లం వచ్చింది మేడం. మళ్ళీ జర మాకు మీకు కొత్త స్కూల్ బిల్డింగ్ శాంక్షన్ చేస్తే బాగుంటుంది మేడం. అదే కొంచెం చొరవ తీసుకుంటుంది.
ఇప్పుడు రూఫ్ రిపేరింగ్ ఎంత రావచ్చు మరి కొత్త రూఫ్ వేయాలంటే?
ఓకే,
షీట్స్ కాకుండా
ఫ్లాట్.
టెన్త్ క్లాసా ఇప్పుడు?
Tenth class private స్కూల్కి వెళ్ళాడు మేడం.
ఎన్ని మార్కులు తెచ్చుకుంటావు?
చూద్దాం.
Nine point five ten eleven
టెన్నే తెచ్చుకోవాలి, మళ్ళీ నైన్ పాయింట్ ఫైవ్ ఎందుకు?
మాట్లాడినా ఏమన్నా నీకు ఎట్లా అనిపించింది ఏమన్నా మాట్లాడు. మేడం మేడం గారు ఉన్నారు.
నువ్వు ఏ స్కూల్ ప్రైవేట్ స్కూలా చెప్పు.
స్కూల్ నచ్చింది టీచర్. ఇలా ప్రైవేట్ స్కూల్లో మంచిగా లేదు టీచర్, మళ్ళీ స్టడీస్ మంచిగా లేదంట.
అంటే ఏం బాగా?
అందుకోసం ఇక్కడికి వచ్చిన టీచర్. టీచర్ వాళ్ళు వస్తే ఇది జాయిన్ కావాలంటే జాయిన్ అయినా సార్.
ఓకే ఓకే, మరి టెన్ బై టెన్ తెచ్చుకోవాలి మళ్ళీ.
నరేందర్,
నువ్వే క్లాస్ నాన్న? Sixth class?
ఇప్పుడు
Sixth class, okay okay.
Aravind Reddy.
Aravind Reddy.
Sixth class. ముందు ఏ చదువు, ఎక్కడ చదివావు? ఇక్కడే చదివావు primary?
Prime primary school madam, government primary school.
నువ్వెక్కడ చదివినావు నాన్న ముందు? ప్రైమరీ స్కూల్.
Primary స్కూలా? ఇక్కడ రండి నాన్న, అందరూ ఒక ఒక లైన్ రండి, ఒక లైన్గా రండి మేడం.
తొంభై ఈ ఐదు రూమ్స్ కూడా వాళ్ళు కట్టించినవి, గవర్నమెంట్ కట్టించింది, పిఎస్ఎంఎల్ కంపెనీ మా మా ఊరు వాళ్ళు.
ఓకే.
ఓకే, ఆల్ ఎంత వస్తుందో తెప్పించుకొని.
మీరు నాకు అడ్రస్ చేయండి. Will try to take some space అట్లా.
Morning students. రేపు వస్తారా అందరు స్కూల్కి? హ్యాపీగా ఉన్నారా స్కూల్స్ ఓపెన్ అయినందుకు? ఓకే, హ్యాపీనా కాదా? ఓకే, సో రేపు స్కూల్స్ అన్నీ కూడా మనకు ఓపెన్ అవుతున్నాయి. సో సంబంధ స్కూల్ ఓపెనింగ్కి సంబంధించిన uniforms, text books, notebooks అన్నీ కూడా మనం రెడీగా స్కూల్ పాయింట్కి పంపించి రెడీగా పెట్టాము. సో రేపు అన్నీ కూడా డిస్ట్రిబ్యూషన్ అన్నవి చేయడం జరుగుతుంది. ఈసారి మనము అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ అని మనం ఏర్పాటు చేసుకున్నాము. దీని వెనుక ముఖ్య ఉద్దేశం ఏంటంటే పాఠశాలలో ఉన్న పిల్లల తల్లులే ఈ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలో సభ్యురాలుగా ఉన్నారు. వారిలో ఒకరే అమ్మ ఆదర్శ పాఠశాల చైర్మన్ గా కూడా ఉంటున్నారు. సో ఈ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ద్వారానే స్కూల్ యొక్క నిర్వహణ, అంటే స్కూల్ యొక్క ఎమర్జెన్సీ రిపేర్ వర్క్స్ చేయించడం, వారి ద్వారానే మిడ్ డే మీల్ స్కీమ్ యొక్క నిర్వహణ మరియు sanitation, student attendance, teacher attendance ఇవన్నీ కూడా వీటి ద్వారా మానిటర్ చేయడం, ఈ పనులన్నీ కూడా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీకి అప్పగించడం జరిగింది. ఎందుకంటే ఆ పిల్లల తల్లులకి ఎక్కువ పిల్లల యొక్క చదువు మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది, పిల్లలు బాగా చదవాలని కూడా ఎక్కువ మదర్స్కే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. కాబట్టి వారికే ఈ నిర్వహణ అన్నది అప్పగిస్తే తప్పకుండా స్కూల్ యొక్క మెయింటెనెన్స్, అడ్మినిస్ట్రేషన్ ఇంప్రూవ్ అవుతుందనే ఉద్దేశంతో ఈ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీస్ అన్నవి ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి కమిటీలో ఉన్న సభ్యులందరూ కూడా స్కూల్ యొక్క నిర్వహణలో మీరందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలి. ఇంతవరకు ఏవైతే ఎమర్జెన్సీ రిపేర్స్ చేశారో దాంట్లో చైర్మన్ గారు చెప్తున్నారు మొత్తం పనులన్నీ కూడా ఆల్మోస్ట్ అయిపో అయిపో చేశాము, ఇంకంతా రెడీ ఉందని కూడా చెప్తున్నారు. ఇంకా గురించి చెప్పారు, దానికి సంబంధించి కూడా we will take up the repair works. So మీ తరపు నుంచి తప్పకుండా గ్రామస్తులు అందరూ ఉన్నారు, పిల్లల్ని తప్పకుండా ప్రభుత్వ పాఠశాలలకు పంపించాలి. ఎందుకంటే ఇక్కడ మనకున్న స్టాఫ్ అందరూ కూడా క్వాలిఫైడ్ స్టాఫ్, మనకున్న టీచర్స్ అందరూ కూడా క్వాలిఫైడ్ ఎగ్జామినేషన్స్ రాసి వచ్చిన స్టాఫ్ ఉంటారు. ప్లస్ ప్రైవేట్ విద్యా సంస్థలకు పంపిస్తే మీకు ఫీజు వంటివి అండ్ రెగ్యులర్ డైలీ బస్సులో దూరం పంపించడం ఇవన్నీ కూడా మీకు ఆర్థిక భారం కూడా ఉంటుంది. అండ్ ఇక్కడ మనకు ఇంకా క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు. ప్లస్ స్కూల్స్కి కావాల్సిన రిపేర్స్ అన్నీ కూడా ఈసారి మనం ఎమర్జెన్సీ రిపేర్స్ అన్నీ కూడా చేయించాము, ఎలక్ట్రిఫికేషన్ చేయించాము, లైన్ ఫ్యాన్స్ లైట్స్ ఏర్పాటు చేసినాము, అలానే టాయిలెట్ రిపేర్స్ చేయించినాము. ఎక్కడైతే ఇంకా టాయిలెట్స్ రిక్వైర్మెంట్ ఉందో ఎన్ఆర్ఈజిఎస్ కింద కూడా శాంక్షన్ ఇచ్చి అవి కూడా చేయిస్తున్నాము. మైనర్ రిపేర్స్ ఏవైతే క్లాస్ రూమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా చేయిస్తున్నాము. ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా మనం అన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాము. అలానే పిల్లలకు కావాల్సిన యూనిఫామ్స్, నోట్బుక్స్ అన్ని కూడా ఉచితంగా మనం పంపిణీ చేస్తున్నాము. మనకు మిడ్ డే మీల్ స్కీమ్స్ కూడా ఇక్కడ ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి పిల్లలకు మెరుగైన విద్య ఇక్కడ ఇవ్వడానికి మన తరపు నుంచి అంతా రెడీ ఉన్నాం. కాబట్టి మీ తరపు నుంచి కూడా ఇక్కడ ఉన్న గ్రామ పెద్దలు, మహిళలు అందరూ కూడా తప్పకుండా ఈ బడిబాట కార్యక్రమంలో మీ పిల్లల్ని ఈ స్కూల్లోనే జాయిన్ చేయించాలని కోరుతున్నాను. అలానే ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులందరూ కూడా అందరికీ కూడా మీరు కొన్ని హౌసెస్ డిస్ట్రిబ్యూట్ చేసి ఇంటింటికి తిరిగి కూడా ఎవరైతే ఎస్పెషల్లీ ప్రైవేట్ స్కూల్స్కి వెళ్తున్నారో వాళ్ళకి మోటివేట్ చేయాల్సి ఉంటుంది.